కడియం శ్రీహరి గారిని మెచ్చుకోవాలి. ఒక దమ్ముగా సవాల్ చేశారు. వాస్తవంగా అనర్హత వేటుకి సిద్ధపడుతున్నారు, ఎన్నికలకు సిద్ధపడుతున్నారు. గ్రేట్. నాకు దేశవ్యాప్తంగా పరిచయం ఉన్నాయి, పలుకుబడి ఉన్నాయి, నా సిద్ధాంతాన్ని నమ్ముతారు కాబట్టి నన్ను గెలిపిస్తారు అన్నటువంటి అది దమ్ము దానం నాగేంద్రకు కూడా కావాలి. ఇద్దరూ కూడా అనర్హత వేటుకు రెడీ అయ్యి లేదా రాజీనామాలు చేస్తారంటే రాజీనామా చేయనని చెప్పేశారు కాబట్టి అనర్హత వేటుకే సిద్ధపడి తద్వారా ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేసి ఫైనల్గా అంటే ఇప్పుడు 6 ఏళ్లు వీళ్ళకి అనర్హత వేటు వేయకపోతే అంటే ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హత వేటు వేయకుండా ఉండాలి స్పీకర్. అప్పుడు మేస్పీ అట్లా చేయించాము అందుకని కూడా ధైర్యంగా అంటే ఇప్పటి నుంచినే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు. పక్కన అక్కడ రాజయ్య సిద్ధంగా ఉన్నటువంటి సందర్భంలో రాజయ్యని ప్రజలు గెలిపించరు, ఇట్లాంటి ఛాలెంజింగ్ సిచ్యువేషన్ అయితే తనే గెలుస్తానన్నటువంటి నమ్మకం కడియం శ్రీహరి గారికి ఉంది. అది ఉండాలి. 10 మందికి అదే దమ్ము ఉంటే ఆ దమ్ము చూపించాలి. 10 మంది కూడా దమ్మున్న కడియం శ్రీహరి గారి లాగా ఉండాలి. దానం నాగేందర్ అదే దమ్ముతో ఉండాలి, మిగతా 8 మంది కూడా అదే దమ్ముతో ఉండాలి. బీఆర్ఎస్లోనే మేము ఉన్నామనే దొంగ మాటలు మాట్లాడకుండా మేము అందరూ కూడా రాజీనామాలు కాదు, డైరెక్ట్గా మమ్మల్ని అనర్హత వేటేసాని మేము ఖచ్చితంగా కాంగ్రెస్లో ఉన్నాము, వెళ్ళాము, మాకు బీఆర్ఎస్ నచ్చలేదు, ఆ సిద్ధాంతం నచ్చలేదు కాబట్టి మేము ఎన్నికలకు పోటీకి సిద్ధంగా ఉన్నాం, మమ్మల్ని అనర్హత వేటు వేయండి అనే దమ్ము ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కడియం శ్రీహరి గారిని చూసుకుని మిగతా వాళ్ళు కూడా సిగ్గు తెచ్చుకోవాల్సి ఉంది. Same time hats off Kadiyam Srihari గారు. ఎన్నికల్లో ఏం జరుగుతుంది రిజల్ట్ అనేది చూద్దాం.